సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మాజీ fdc చైర్మన్ ఒంటేరు ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిద్దిపేట జిల్లాలో ఉన్న కొండపోచమ్మ, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ నుంచి నీరు విడుదల చేయక ఇప్పటి వరకు కూడా జిల్లాలో వరి నాట్లు వేయడం లేదని, నీరు లేక రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రాజెక్టు కింద కూడవెల్లి వాగు, మెదక్ నిజాం సాగర్ వాగు, హల్దీ వాగులలో జలాలను పంపిణీ చేస్తే రైతులు వరి నాట్లు వేసుకోవడానికి వీలుగా ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు నీరు విడుదల చేయకపోతే మాజీ మంత్రి హరీష్ రావు ఆధ్వర్యంలో రాజీవ్ రహదారి అలాగే తూఫాన్ రహదారిని దిగ్బంధం చేస్తామని, గజ్వేల్, సిద్దిపేట, దుబ్బాక, ఆలేర్, మెదక్ నియోజకవర్గాల నుంచి రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చి రహదారిని నిర్బంధం చేస్తామని, వెంటనే రైతులకు సాగునీరు అందించాలని, ఇప్పటికే వర్షాకాలం వర్షాలు సరిగా పడకపోవడంతో 2 నెలల పాటు జాప్యం జరిగిందని, రైతులను ఆదుకోవాలని, వెంటనే సాగర్, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ ప్రాజెక్టుల నుంచి నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Rajamouli, vice chairman Zakiuddin, municipal కౌన్సిలర్లు మరియు మాజీ ఏఎంసీ చైర్మన్ మాదా శ్రీనివాస్తో పాటు టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇటు మల్లన్న సాగర్ నిర్మాణానికి, అటు కొండపోచమ్మ సాగర్ నిర్మాణానికి రైతాంగం పొలాలు ఇచ్చి త్యాగాలు చేసినటువంటి జిల్లా సిద్దిపేట జిల్లా. ఇలా మల్లన్న సాగర్లో ఉన్నటువంటి నీరు వదలకపోవడం వల్ల కూడవెల్లి రివర్ కింద ఉన్నటువంటి అప్పర్ మానేరు వరకు దాదాపుగా 100 కిలోమీటర్లు 42 చెక్ డ్యాములు నిర్మాణంలో అయి పూర్తిగా ఉన్నాయి. కొన్ని లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది. లాస్ట్ ఇయర్ కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక ఫోన్ చేస్తే ఈ పాటికే నాట్లు వేసుకొని రైతాంగం అంతా కూడా సంతోషంగా ఉన్నారు. ఇప్పటికీ అటు మల్లన్న సాగర్ కింద నారు వేసుకొని మొగులకు మొగ్గం పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మల్లన్న సాగర్ కాకుండా కొండపోచమ్మ సాగర్ నుండి కూడా హల్దీ రివర్లోకి నీళ్లు వదిలిపెడితే నిజాం సాగర్ వరకు నీళ్ళు వెళ్తాయి. మరి అక్కడ కూడా రైతాంగం దాదాపు 100 కిలోమీటర్ల పొడుగు అటు మెదక్, అటు నర్సాపూర్, ఇటు గజ్వేల్, తూప్రాన్ సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. దయచేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు వెంటనే స్పందించండి. స్పందించి అటు కూడవెల్లి రివర్ని, రామాయంపేట కెనాల్, బస్వాపూర్ కెనాల్, అదేవిధంగా మన Turkapalli canal, Jagdevpur canal, Haldi river, Kudavelli river ఇవన్నిటిలో కూడా ఇటు మల్లన్న సాగర్ నుండి అటు కొండపోచమ్మ సాగర్ నుండి నీళ్లు వదిలిపెట్టాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. నారు వేసుకున్నారు, 2 నెలలు అయిపోయింది, టైం అయిపోతుంది. దయచేసి వెంటనే నీళ్లు వదిలిపెట్టమని విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు నీళ్లు వదిలిపెడితే మేము ట్రాక్టర్ ఎక్కి పొలాలు దున్నుకుంటాం. నీళ్లు వదలకపోతే మా హరీష్ రావు గారి నాయకత్వంలో మరి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగం అంతా, అటు నల్గొండ జిల్లాకు సంబంధించిన రైతాంగం అంతా కూడా రాజీవ్ రహదారిని 2వ తారీఖు లేకపోతే 3వ తారీఖు నాడు వేలాది మంది రైతులతో దిగ్బంధం చేస్తాం. మీరు నీళ్లు వదిలిపెట్టకపోతే నేరుగా కొండపోచమ్మ సాగర్కి వెళ్ళి మేమే గేట్లు ఇప్పుకుంటాం, నేరుగా మల్లన్న సాగర్కి వెళ్ళి మేమే గేట్లు ఇప్పుకుంటాం. మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఈ పాటికే నాట్లు వేసుకొని పొలాలన్నీ కూడా పచ్చబడ్డాయి. ఇప్పుడు మొగులకు ముఖం పెట్టినా రాని పరిస్థితి ఉంది. దయచేసి మీరు వెంటనే నీళ్లు ఇప్పాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి రైతాంగానికి అండగా ఉండాలి. రైతాంగం మీద కక్ష వద్దు. ఏదైనా ఉంటే పొలిటికల్గా ఉంటే మీరు మాట్లాడండి, కానీ రైతులు ముగులకు ముఖం పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. రైతులు నారు పోసుకొని పెట్టుబడులు పెట్టుకొని ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి మీరు వెంటనే నీళ్లు ఇప్పాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే మాత్రం రాజీవ్ రహదారిని అటు నేషనల్ హైవే 67 తూప్రాన్ మీద పెద్ద ఎత్తున మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగం, మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరి సారథ్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తుంది.